ఎంత చలి ఉందంటే రోడ్ల మీద ఎవరు తిరుగుతలేదు, అన్నీ ఖాళీగా ఉన్నాయి రోడ్లు. నాకు ఇప్పుడు పడింది డ్యూటీ. టైం 1:30 అయింది. జమీకి వెళ్ళమని ఫోన్ చేశారు. పొద్దున్నుంచి చలి కోసం ఫోన్ కూడా చేయలేదు. చాలా చల్లగా ఉంది. అయ్య బాబాయ్, రోడ్లన్నీ ఖాళీగానే ఉన్నాయి, ఎవరూ లేరు. ఇల్లులు చూడండి ఎలా ఉన్నాయో. సాయంత్రం అయితే ఇంకెలా ఉంటుందో పొజిషన్. ఈరోజు నేను ఉండే ఏరియాలోనే షాపింగ్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఆ షాపింగ్ మాల్ దగ్గర హడావిడి చూడండి ఎలా ఉందో. వావ్, చూడండి లైటింగ్ అంతా కూడాను. ఆ చివరి నుంచి ఆ చివరి వరకు మొత్తం షాపింగ్ మాల్ ఎంతైతే ఉందో అంతవరకు కూడా లైటింగ్ అయితే పెట్టారు. చూడండి ఎలా ఉందో, చాలా కాంతులు వెలిగిపోతున్న లైటింగ్ అయితేనే సూపర్ ఉంది కదా. చూడండి ఎంత పెద్ద షాపింగ్ మాల్ ఇది. ఇది జహరా సూక్వార్ అంటారండి. ఆ సూక్వార్లో ఉన్న పెద్ద షాపింగ్ మాల్ కాంప్లెక్స్. చూడండి ఈ విధంగా అయితే ఉంటాయి కువైట్లో షాపింగ్ మాల్కి లైటింగ్ అనేది. అక్కడ సూక్వార్లో షాపింగ్ కంప్లీట్ చేసుకుని ఇక్కడికైతే వచ్చాం. మళ్ళీ ఇది వచ్చేసి గల్ఫ్ సెంటర్ అంటారు. జహరాలో ఫేమస్ ఏరియా ఇది. సూక్వారు, సూక్ మనార్లు ఉంటాయి అన్నమాట. సూక్ అంటే ఇక్కడ షాపులు అని అనమాట. మనం షాపింగ్ మాల్లు, కొట్లు అని అలాగంటాం కదా, వీళ్ళు సూకులు అంటారు. ఇదిగోండి మొత్తం కూడా ఇది ఏరియా చూడండి, చాలా పెద్ద కాంప్లెక్స్ ఇది కూడాను. మొత్తం చాలా చాలా షాపింగ్ మాల్ ఉంటాయి. అన్నీ కూడా రీజనబుల్ రేట్లు, అన్నీ కూడా చాలా చాలా చీప్ అండ్ బెస్ట్లో దొరుకుతాయి. బట్టలు కానించి చెప్పులు కానించి మొత్తం కాయగూరలు అన్నీ మొత్తం అన్నీ కూడా దొరుకుతాయి. ఇక్కడ మన ఇండియన్ ఐటమ్స్ అన్నీ కూడా మంచిగా ఉంటాయి. ఇక్కడ గ్రాండ్ హైపర్ ఒకటి ఉంది, అందులో కాయగూరలు అన్నీ కూడా మన ఇండియన్స్ దొరుకుతాయి. దగ్గరలో చుట్టుపక్కల ఎవరైనా ఉంటే కనుక రండి, బెస్ట్ ప్రైజ్ అన్నీ కూడా ఉంటాయి. ఈ గల్ఫ్ మార్కెట్ సూక్ మనార్ అనేసి అంటే మీరు ట్యాక్సీ ద్వారా వచ్చినా కూడా సింపుల్గా ఇక్కడికైతే రావచ్చు. జహరా దగ్గరగా ఉన్న వాళ్ళు ఈ ఏరియాని ఒకసారి విజిట్ అయితే చేయండి. అదిగోండి సూక్ కరాజ్ అంటారు దాన్ని. దాంట్లో చాలా రీజనబుల్ రేట్లు అయితే ఉంటాయి. నేను పార్కింగ్ లేదనేసి మొత్తం కూడా పార్కింగ్ ఏరియాలో తిరుగుతున్నాను పార్కింగ్ కోసం. అసలు ఎక్కడా లేదు పార్కింగ్, ఫుల్ అయిపోయింది. ఇంచుమించు నేనైతే 30 నిమిషాలండి, అరగంట సేపు ఈ పార్కింగ్లోనే తిరిగాను పార్కింగ్ కోసం. నాకైతే ఇప్పుడైతే పార్కింగ్ అయితే దొరికింది. కారు అయితే పార్కింగ్ చేసి సరదాగా ఒక లుక్ వేద్దాము షాపింగ్ మాల్ అంతా కూడాను. చాలా చాలా కేర్ఫుల్గా అయితే ఉండాలి డ్రైవర్లు. కువైట్కి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా కేర్ఫుల్గా ఉండి ఇక్కడ డ్రైవింగ్ అనేది చేయండి. మనకి షాపింగ్ మాల్ దగ్గర కానీ, హాస్పిటల్ దగ్గర కానీ, కాలేజీల దగ్గర కానీ ఒకవేళ మనకి పార్కింగ్ దొరకకపోతే కనుక మనం ఇలా తిరగాలన్నమాట, రౌండ్లు వేయాలి పార్కింగ్లోనే. సరేలే ఇంకా అక్కడ కారు వెనకాల పార్కింగ్ ఉంది కదా అనేసి, కొంచెం ప్లేస్ ఉంది కదా అనేసి ఆపామనుకోండి, ఇక్కడ ఫైన్లు వేస్తారు సెక్యూరిటీ వాళ్ళు, పోలీసు వాళ్ళు వెంట వెంటనే వచ్చేస్తారు. అది చూసుకుని జాగ్రత్తగా డ్రైవింగ్ అనేది చేయండి. మొత్తానికి అయితే షాపింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా మేడం గారు ఫోన్ చేశారు, కారు ఎత్తుకురా అని. కారు స్టార్ట్ అవుతలేదు, మొత్తం కూడా డెడ్ అయిపోయినట్టుంది బ్యాటరీ. అసలు ఎంత చలి ఉందంటే అసలు బాబోయ్ చాలా చల్లగా ఉంది. మినిమం ఇంచుమించు 10 నుంచి 8 డిగ్రీల వరకు పడిపోతుంది ఉష్ణోగ్రత. అసలు చాలా వెదర్ అనేది చాలా కూల్ అయిపోయింది. ఇదిగోండి మొత్తం కూడా బ్యాటరీ అనేది డెడ్ అయిపోయింది. నేనైతే మా మేడం గారి కారు స్టార్ట్ అవుతలేదు మేడం, ఇదిగోండి షాపింగ్ మాల్ ముందున్నాను, పార్కింగ్లో ఉన్నానని చెప్పాను. ఆవిడేమో బ్యాటరీ ప్రాబ్లం ఏమనేసి చూడనేసి అన్నారు. ఇటువంటప్పుడు మనము ఎక్కడికి వెళ్ళినా కారు ఆగిపోయింది అనుకోండి, మనము సొంత ప్రయోగాలు చేయకుండా వెంటనే ఫోటోలు తీసేసి సార్కి అయితే మెసేజ్లు పెట్టి ఫోన్లు అయితే చేసి, ఇలా కారు ఆగిపోయింది ఏమైంది ఏంటో మరి మాకైతే తెలియదు, కొంచెం చూడండి సార్ అనేసి ఫోటోలు అయితే పంపించాలి. బ్యాటరీ ప్రాబ్లము ఇంజిన్ ప్రాబ్లమ్ అయితే చూస్తారు కదా, దాని గురించి మనము సొంత ప్రయోజనాలు గట్రా ఏం చేయకూడదు. మొత్తానికైతే నేను మా సార్కి అయితే ఇన్ఫామ్ చేశాను, చూడు అక్కడ నఫర్ ఈజీ నఫరు అంటే నఫర్ అంటే వేరే వాళ్ళు ఉంటారు కదా, నీ సదిక్కులు దోస్తులు ఉంటారు చూడు, వాళ్ళని అడుగు ఒకసారి బ్యాటరీ ప్రాబ్లం ఏమో వైర్లు తీసుకొచ్చి వాళ్ళ కారుకి నీ కారుకి పెట్టి బ్యాటరీకి స్టార్ట్ చేయనేసి అన్నారు. పాపం మన వాళ్ళు ఇద్దరు ముగ్గురు తెలుగు అతను వచ్చారు, తెలుగు వాళ్ళు. వాళ్ళ పాపం కారు ఇలా తీసుకొచ్చి హెల్ప్ అయితే చేశారు. అయినా కూడా బ్యాటరీ అనేది అసలు ఎత్తుకోవట్లేదు, మరి డెడ్ అయిపోయిందేమో తెలీదు, కారు అనేది స్టార్ట్ అవుతలేదు. మొత్తానికైతే మా సార్కి మళ్ళీ ఫోన్ చేసి చెప్పాను, మా ఫ్రెండ్స్ వచ్చారు, మా వాళ్ళు తెలిసిన వాళ్ళు గట్టాను, అయినా కారు స్టార్ట్ అవుతలేదండి అని చెప్తే, ఇదిగోండి మొత్తం మళ్ళీ బ్యాటరీ వైర్లు అనేది తెచ్చాడు. ఆయన వచ్చాడు, మా సార్ వచ్చి మొత్తం ఆయన కారుకి నా కారుకి బ్యాటరీ కనెక్షన్ ఇచ్చినా కూడా మరి అయితే బ్యాటరీ డెడ్ అయిందో మరి ఇంజిన్ ప్రాబ్లమో తెలియదు కానీ స్టార్ట్ అయితే అవ్వలేదు కారు. ఇది మొత్తం ఇక్కడే పార్కింగ్లో పెట్టేసి ఇంటికైతే వెళ్ళిపోదాం అనేసి అన్నారు. ఇంచుమించు నేను వచ్చిన ఈ షాపింగ్ మాల్ అయితే 5 కిలోమీటర్ల దూరం దగ్గర అనమాట, మాకు చాలా దగ్గరే ఈ ఏరియా వచ్చేసి. అందుకనేసి ఈ పార్కింగ్లోనే పెట్టేయి, రేపు పొద్దున్న రిపేర్ సెంటర్కి తీసుకెళ్దామనేసి అన్నారు. కొత్త బ్యాటరీ కూడా తీసుకొచ్చాం. కొత్త బ్యాటరీ తీసుకొచ్చి పెట్టినా కూడా బండి అనేది స్టార్ట్ అవ్వలేదు. మ్యాక్సిమం ఏంటంటే చలికి మొత్తానికి ఇంజిన్లోనే ప్రాబ్లం, చాలా చల్లగా ఉంది కదా, ఈ చలికి ఏంటంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. కొన్ని కొన్ని ఎత్తుకో స్టార్టర్లు గట్రా ఉంటాయి కదా, అవైతే మరి ఏమైందో ఏంటో కానీ ఇంజిన్ మీద ప్రాబ్లం. మొత్తానికి కొత్త బ్యాటరీ కూడా తీసుకొచ్చి అక్కడ కనెక్షన్ పెట్టినా కూడా బండి అనేది స్టార్ట్ అవ్వలేదు. మొత్తానికైతే ఇంకా ఈ కారు ఇక్కడే వదిలేస్తున్నాం. మరి రేపు పొద్దున్న స్కూళ్ళు కాలేజీలు ఉన్నాయి, మరి కారు.
ఎలాగో ఏంటో చూడాలి. ఇటువంటి సిచ్యువేషన్లు కూడా ఉంటాయండి. సడన్గా కార్లు అనేది ఇలాగా ఆగినప్పుడు టెన్షన్ పడకుండా అక్కడే మనం కారు పార్కింగ్ చేసేసి సార్లకి ఇన్ఫామ్ చేస్తే సరిపోతుంది. వాళ్ళు వచ్చి మనల్ని పికప్ చేసుకుని అక్కడ ఏదైనా ప్రాబ్లం ఉందా లేదా, అది స్టార్ట్ అవ్వకపోతే మనల్ని అయితే సేఫ్గా ఇంటికైతే తీసుకెళ్తారు. మా సార్ వచ్చారు. ఆ కారు అక్కడే పెట్టేసి నేనైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. ఇదిగోండి, ఇది మా సార్ కారే. ఆ కారు లాకులు వేసేసి అలాగే పెట్టేయి, నేను రేపొద్దున్న దాన్ని రిపేర్ సెంటర్ తీసుకెళ్తాను అనేసి అన్నారు. మొత్తానికి ఇదండి ఈరోజు అయితే కారు ప్రాబ్లం వచ్చింది, ఇలాగైతే ఆగిపోయింది. ఇది బాబోయ్. ఇంకా మా సార్కి అన్నీ గట్టప్ చెప్పి కారు తాళాలు కట్టించేసి నేనైతే రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాను. చాలా చల్లగా ఉందండి, అయ్య బాబోయ్ చాలా చల్లగా ఉంది. ఇంచుమించు ఎంత చల్లగా ఉందంటే 8 డిగ్రీలు ఉందండి ఈరోజు. వెదర్ అనేది ఇది 0 డిగ్రీల దాకా కూడా పడిపోయే అవకాశం అయితే ఉంది. చాలా జాగ్రత్తగా ఉండండి. కువైట్లో ఉన్న వాళ్ళు వేడి నీళ్ళు తాగితే ఆరోగ్యం కాపాడుకోండి. దగ్గు రంపలు వచ్చినా కూడా కొంచెం అలర్ట్గా ఉండండి. ట్యాబ్లెట్లు దగ్గరకులు అయితే తాగి మంచిగా ఆరోగ్యం కాపాడుకుని ఉండండి. మన ఇండియాలో కూడా చాలా చల్లగా ఉంది.